నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725.
అందరికీ నమస్కారం అండి. మిధున రాశి జాతకులు ఈ రోజున అనగా October మాసంలో 1వ తేదీ అనగా మనకి బుధవారం తిథి. ఈ రోజున రాత్రిలోపు ఒక అద్భుతాన్ని చూస్తారు. ఈరోజు రాత్రిలోపు మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు, ఇదంతా భగవంతుని ఇచ్చ అంటున్నారు పండితులు. ఏం జరగబోతుంది, ఏమిటి ఆ మార్పు, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సవివరంగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈరోజు రాత్రిలోపు మీ యొక్క జీవితం చాలా మారిపోతుంది. ఈ రాశి జాతకుల మనస్సులో ఉన్నటువంటి పరిస్థితి ఇందుకు కారణము. గజిబిజి గందరగోళ పరిస్థితి నుండి తప్పకుండా బయటపడబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకుల మనస్సు చాలా మంచిది. మాట చాలా సంస్కారవంతంగా ఉంటుంది. చూసే చూపు బాగుంటుంది. చెప్పే మాట బాగుంటుంది. అందరి పట్ల వీరు తగు గౌరవ మర్యాదలతో నడుచుకుంటూ ఉంటారు. అందులకు గాను వీరికి నరదృష్టి అనేది అధికమవుతూ వస్తుంది. ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకుంటే చాలా మంచి మనస్తత్వంతో పాటుగా చాలా మంచి హృదయం ఉంటుంది. బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడూ కూడా మేలు చేసిన వ్యక్తులను మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సౌందర్య సమతుల్యం, న్యాయం, ప్రేమ, కళాత్మకత అంటే చాలా ఇష్టం. అలాగే ఈ రాశి జాతకులు అపజయాలు చూసి కృంగిపోరు. అధిక ఆత్మవిశ్వాసంతో పరిస్థితులను చేల్చుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. ఆగిపోరు, వెనుకడుగు వేయరు. ఒక అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. మంచి నేర్పరులు. ఎవరికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరి మాటలు పరిగణలోకి తీసుకోవాలి, ఎవరిలో మంచి ఎవరిలో చెడు దాగి ఉంది అనేది వీరికి బాగా తెలుసు. కానీ కొన్నిసార్లు నాయకత్వ లక్షణాలతో వీరి మాటే అందరూ వినాలి, వీరి మాటే వేదంగా ఉండాలి అనే ఈ వింత ప్రవర్తన ఎదుటి వారిని వీరి వైపు మరలనివ్వకుండా చేస్తుంది. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు.
స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం మాట సహాయం మాత్రమే కాదు, ఆర్థిక సహాయానికి ముందుకు వస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి జాతకుల జీవితం ఎప్పుడు కూడా భగవంతుని స్వరూపులుగా వీరి గురించి చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజున గ్రహస్థితులు మనం పరిశీలిస్తే గనక నక్షత్రాలు, చంద్రమండల స్థితిగతులు, పరిస్థితులు అన్నీ కూడా ఈ రోజు వీరికి ప్రత్యేక అనుభవాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకులకు రాత్రి సమయానికి ఒక అద్భుత సంఘటన జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారి యొక్క జీవితం మలుపు తిరగబోతూ ఉన్నది. మీరు వింటుంది నిజమే. ఈ రోజు గ్రహస్థితులు ఈ రాశి వారిపై ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇలా చూస్తే చంద్రుడు ఈ రాశిలో సంచారం, ఇలా విహారమే ఎందుకు కారణము? మానసిక శాంతి, స్నేహితుల నుంచి శుభవార్తలు, సృజనాత్మక ఆలోచన చంద్రుని ప్రభావం ఇస్తుంది. అలాగే శుక్రుడు సింహరాశిలో శుభ దృష్టితో కూర్చుంటాడు. దీనివల్ల వ్యక్తిగత సంబంధాలు మరియు ఆర్థిక విషయాల్లో వీరికి లాభం కలుగుతుంది. శని కేతువు కలిసి ఉండడం వల్ల కొంతకాలం అనుమానాలు, దారి తప్పే నిర్ణయాలు ఉన్నాయి. వాటి నుండి ఇక బయటకు వస్తారు. ప్రతిదీ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజున మీ యొక్క గుండె బరువు తగ్గిపోతుంది. ఉదయం నిద్ర లేచేసరికి ఒక తాజా ఉత్సాహం మీకు తప్పక కనిపిస్తుంది. నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఎవరు మంచి ఎవరు చెడు అనేదానికి ఇక మీకు కళ్ళకు ఉన్న గంతలు తొలగిపోతాయి. చేసిన తప్పును ఒప్పుకునేంత విశాల హృదయం మీకు వస్తుంది. ఈరోజు మీరు చేసే మొదటి పని మీ యొక్క మూడ్ని సెట్ చేసేస్తుంది. మీరు కుటుంబంలో పెద్దవారి యొక్క ఆశీస్సులు పొందుకుంటారు. స్నేహితుల నుంచి లేదా మీ యొక్క బంధుమిత్రుల నుంచి కూడా ఈ రోజున ఒక శుభవార్తను పొందుకునే అవకాశం కానవస్తుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఒక పని మీ ముందుకు కదలి వస్తుంది. మధ్యాహ్నం ఫలితాలు చూస్తే గనక మధ్యాహ్న సమయంలో ఈ రాశి వారి జాతకులు ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారు ప్రశంసలు పొందుకుంటారు. పై అధికారుల నుంచి లేదా తోటి ఉద్యోగస్తుల నుంచి మీకు మంచి ప్రశంసలు దక్కుతాయి. పై అధికారుల నుంచి లేదా తోటి ఉద్యోగస్తుల నుంచి కూడాను మీకు అధిక మన్ననలు, అధిక శాతము కూడాను వారి యొక్క తోడ్పాటు దక్కబోతూ ఉన్నది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. చాలా కాలంగా ఏకాగ్రత లేక చదువులను నిర్లక్ష్యం చేస్తున్న ఈ సమయంలో చాలా ఏకాగ్రతతో చదువుకుంటారు. ఇక సాయంత్రం ఫలితాలు చూస్తే గనక సాయంత్రం సమయానికి వీరు చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక కొత్త సంఘటనను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి యొక్క dhinaphalalu చాలా వింత విచిత్రంగా ఈ రోజు కనిపిస్తున్నాయి. మీరు కలిసే ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన పాత్రను అయితే ఈ రోజున పోషించే ఆ వ్యక్తి అవుతారు.
కళ, సంగీతం, సాహిత్యం, సృజనాత్మకతలో పాల్గొంటారు. అద్భుత ఫలితాలను ఈ రోజున వీరు పొందుకుంటారు. ఆర్థికంగా ఒక కొత్త ఆదాయ వనరు కూడా తెరుచుకునే మార్గం మీకు సుగమం కాబోతుంది. ఈ అవకాశం కనిపిస్తుంది. రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఈరోజు రాత్రికి మీరు ఏమిటంటే గనక ఏ అద్భుతాన్ని చూస్తారు అంటే గనక భగవంతుని అనుగ్రహంతో ఈ అద్భుతాన్ని పొందుకోబోతున్నారు. రాత్రి 9 గంటలు దాటాక ఈ రాశి వారికి ఒక గొప్ప మలుపు తిరిగి శుభవార్త వస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక ఆశ నెరవేరుతుంది. కొందరికి అది ఉద్యోగం కావచ్చు, ఇంకొందరికి ప్రమోషన్ కావచ్చు. ఈ విధంగా ఒక శుభవార్తను అయితే మీ ముందుకు తెచ్చే అవకాశం కనిపిస్తుంది. కొందరికి ప్రేమలో కూడాను శుభ సమయం మొదలయ్యింది. మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ యొక్క ప్రేమను అంగీకరించడం జరుగుతుంది. అందరికీ ఆర్థిక లాభం రావడం, కోట్ల రూపాయలకు సంబంధించిన అవకాశాలు మీకు రావడం కూడా జరగచ్చు. అలాగే మరొకరి కుటుంబంలో ఆనందకరమైనటువంటి శుభవార్త మీ వద్దకు రావడం కూడా జరగచ్చు. అది వివాహానికి సంబంధించిన శుభవార్త కావచ్చు, శిశువు జననం కావచ్చు, ఆస్తి లాభం వంటివి కావచ్చు. ఈ రూపంలో మీ కుటుంబంలో ఆనందకరమైన శుభవార్తలను చూడబోతూ ఉన్నారు. ఈ రోజున మాత్రం ఒక నిజం కూడా తెలుస్తుంది. ఈ నిజం మిమ్మల్ని కాస్త కలవరపాటుకు గురి చేసిన ఆ తర్వాత జరగాల్సిన జరిగి ఆ తర్వాత మాత్రం జరగాల్సిందే జరిగింది అని నిజాన్ని ఒప్పుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఈరోజు గ్రహ గోచార స్థితిరీత్యా ఈ రాశివారి జీవితంలో ఇటువంటి మార్పులు కలగబోతున్నాయి. ధైర్యంగా ఉండండి. నిత్యం శివారాధన మటుకి తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. పరమశివుని అనుగ్రహం మీకు మీ కుటుంబానికి ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.